Guntur collectorate. సాధారణంగా ఇక్కడికి ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం వస్తూ ఉంటారు. కానీ ఈరోజు ఇక్కడికొచ్చిన నాలుగో తరగతి విద్యార్థి యశ్వంత్ తన కన్నీటితో అందరి హృదయాలను కలిచివేశాడు. అతని మాటలు విని అక్కడున్న వారి కళ్లలో కూడా నీళ్లు తిరిగాయి. యశ్వంత్ తల్లి జీజీహెచ్ వద్ద ఒక చిన్న టిఫిన్ బండి నడుపుతూ కుటుంబాన్ని పోషించుకునేది. ఆ బండి మీదే వారి జీవితం ఆధారపడి ఉంది. కానీ అధికారులు ఆ బండిని తొలగించారు. ఆ బండితో పాటు వారి ఆశలు, ఆశయాలు కూడా తొలగిపోయాయి. అధికారులు మా టిఫిన్ బండిని తీసేశారు. అప్పట్నుండి అమ్మ ప్రతిరోజూ ఇక మనం చనిపోదాం అని అంటోంది అని యశ్వంత్ చెప్పినప్పుడు అక్కడున్న వాతావరణం ఒక్కసారిగా బరువెక్కింది. ఆ చిన్నారి గుండెల్లో ఎంతటి భయం, ఆవేదన పేరుకుపోయి ఉంటే తప్ప ఇంత బహిరంగంగా తన బాధను వెళ్ళగక్కడు. తన తల్లి ప్రాణాల గురించి, తన సొంత భవిష్యత్తు గురించి ఓ నాలుగో తరగతి పిల్లాడు పడుతున్న ఆందోళన అక్కడ ఉన్న ప్రతి ఒక్కరినీ కదిలించింది. ఈ షార్ట్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.